హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేవాటికి మార్నింగ్ వ్లాగు.
టమాటాలు అయితే దీంట్లో చెరీస్ టమాటాలు అయితే వచ్చినాయండి. చెరీ టమాటాలు అంటారు కదా, ఇవి చిన్న చిన్నగా ఉంటాయి. ఇవైతే కొన్ని ఉన్నాయి. ఇది ఇంకా పండలేదనమాట, పచ్చిగా ఉన్నాయని వదిలేసాను. ఇక నైటే పడుకునే ముందే నేను గిన్నెలు అయితే కడిగేసుకున్నా. ఇప్పుడైతే మార్నింగ్ గిన్నెలు అయితే ఉండవు తోమటానికి. ఇది వచ్చేసి వెన్నపూస. నేను ఈరోజు చెక్కలు అయితే చేద్దామని చెప్పేసి ఉంచానమాట. నైట్ కరగ పెట్టుకోకుండా కొంచెం తీసి పక్కన పెట్టుకున్నా, కొంచెం ఏమో కరగ పెట్టేశాను. ఇగోండి నెయ్యి అయితే ఎట్లయితే ఉంది. ఇప్పుడైతే టీ పెట్టుకోవాలి. పాలు అయితే తీసా ఫ్రిడ్జ్లో నుంచి. పండు అయితే స్నాక్స్ ఏమైనా చేయమ్మా తింటాకి అని అడుగుతూ ఉన్నారనమాట. ఈరోజు అయితే చెక్కలు చేద్దామని చెప్పేసి బియ్య పిండితో చేయాలి. అదే పని అంతా అయిపోయిన తర్వాత కొంచెం వంట అదంతా అయిన తర్వాత చేద్దాం అనుకుంటున్నా. వర్షం అయితే నిన్న మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయిందండి, ఇంకా తగ్గలేదనమాట. నైట్ అల్లా పడతానే ఉంది. బయట వాతావరణం కూడా చల్లగా ఉందన్నమాట. ఇంకా వేడివేడిగా ఒక కప్పు టీ అయితే తాగితే బాగుంటుంది కదా, అందుకని పెడుతున్నా. టీ అయితే మరిగిపోతున్నాయండి. బెల్లం వేసుకొని టీ పెట్టుకోవటం ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కసారి కనుక బెల్లం టీ తాగామంటే ఇంకా షుగర్ వేసుకొని అస్సలు పెట్టుకోబుద్ధి కాదు, టేస్ట్ కూడా మారిపోద్ది.
మార్నింగే ఎర్లీ మార్నింగే జ్యూస్ అయితే ఉంటుంది, వెజిటేబుల్ జ్యూస్ అనమాట. బీరకాయ, సొరకాయ, టమాటా, ఇంకా కీర దోసకాయ వేసుకుని, ఇంకా ఉంటే క్యారెట్, టమాటా కూడా వేసుకుంటాము. అయితే వెజిటేబుల్స్ ఏమి లేవని చెప్పేసి కీర దోసకాయ అయితే పీల్ తీసేసి ఇలా జ్యూస్ అయితే చేసామన్నమాట. ఇక తలో గ్లాస్ అయితే ఇదైతే తాగుతాము. కానీ ఈరోజైతే ముందే టీ అయితే తాగేసాను, అందుకని ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఈ జ్యూస్ అయితే చేసాను అనమాట.
టిఫిన్ అయితే ఏం చేయలేదండి. నైట్ అయితే అన్నం అయితే ఉంది. మేము అన్నం ఉందని చెప్పేసి పెరుగు చారు అయితే అంటే పెరుగు చట్నీ అంటాము. కొంచెం పెరుగు అయితే ఎక్కువ ఉందని చెప్పేసి దాంట్లో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసేసి తాలింపు అయితే పెడతాను అనమాట. ఇక కుక్కర్లో వచ్చేసేసేసి పప్పు దోసకాయ అయితే వండుతున్నాను.
ఇంకా దానికి కాంబినేషన్గా అయితే దొండకాయ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి తీసుకుంటున్నాను అనమాట. కానీ దొండకాయ ఫ్రై అయితే చేయలేదు, ఇంకా తొందరగా వెళ్ళాలన్నారని చెప్పేసి ఇంకా పప్పు వండే అనమాట. దొండకాయలు అయితే అసలు పండలేదనమాట. ఇలా పండకపోతే మనము పచ్చడి చేసుకోవటానికి బాగుంటుంది. ఇక అందుకని చెప్పేసి కొన్ని అయితే పచ్చడికని చెప్పేసి చిన్న చిన్నగా సన్నగా ఉన్న కాయ అయితే ఏరేసి పక్కన పెట్టేసుకున్నా, మిగతా అయితే ఫ్రై చేద్దామని.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్,
స్నానం చేసావా చేయలేదా చెప్పు.
చేద్దాం ఫ్రెండ్స్.
స్నానం చేసి రెడీగా కూర్చున్నాడు టిఫిన్ కోసం అని చెప్పేసి. పండు అయితే అన్నమే కావాలా?
నాకు అన్నారు.
అయినా ఇవాళ టిఫిన్ అయితే ఏమీ లేదులే, అన్నమే. ఇవాళ టిఫిన్ ఏం లేదు. రైస్ అయితే ఇవాళ టిఫిన్ అయితే ఏం లేదండి. ఇంకా అన్నంలోకి అయితే పప్పు అయితే చేద్దామని పప్పు అయితే ఉడికిపెట్టేసి తాలింపు అయితే వేయాలి. ఇంకా పెరుగు చారులో కూడా తాలింపు అయితే వేసేస్తే అయిపోద్ది. దొండకాయలు అయితే ఇలా తొడియాలు తీసి పెట్టేశాను. ఈ కూర అప్పుడే అవ్వదనమాట, మార్నింగ్ టైం అయితే అసలు పెట్టుకోకూడదు, చాలా టైం అయితే పట్టిద్ది వేగటానికి. అందుకని చెప్పేసి తర్వాత అయితే కట్ చేసి కర్రీ అయితే చేయాలి.
ఇదిగోండి రైస్ అయితే ఉందని చెప్పా కదా, నైట్ అయితే చాలా ఉండిపోయింది. కానీ సద్దన్నం అని పడేయకూడదండి, దాంట్లోనే మనకి ఎక్కువ పోషక పదార్థాలు అయితే ఉంటాయి అన్నమాట. కొంచెం అయితే పర్వాలేదు కానీ చాలా ఉందని చెప్పేసి ఈ రోజు అయితే టిఫిన్ అయితే వేయలేదు. అందులోనూ పండు కూడా నేను అన్నమే తింటా అన్నాడు, ఇంకందుకని వాటికి కూడా పెట్టేశాను.
వంట అయితే అయిపోయింది. ఆఫ్టర్నూన్ భోజనం అయితే చేసిన తర్వాత పండు అయితే స్నాక్స్ అయితే చేయమన్నాడు. ఏం కావాలరా అంటే చెక్కలు అయితే చేయమన్నారు. ఇంకా అందుకని చెప్పేసి చెక్కలు చేద్దామని చెప్పేసి ప్రిపరేషన్ అయితే చేశాను అనమాట. ఈవినింగ్ అయితే అయిపోయింది. కొంచెం పని ఉండి బయటకు అయితే వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చేపాటికి ఇంకా టైం అయితే ఇట్లా 6 అట్ట అయిపోయిందండి ఈవినింగ్. వంట అయితే చేయవసరం లేదు, ఒక్క రైస్ పెడితే సరిపోతుంది కదా అని చెప్పేసి ఈ పూట అయితే ఇంకా వాటికి స్నాక్స్ అయితే రెడీ చేద్దామని చెప్పేసి బియ్య పిండి కూడా ఇంట్లో ఉంది. ఇంకా సరే బియ్య పిండి ఉంది కదా, కారం కారంగా ఉంటుంది కదా అని చెప్పేసి చెక్కలు అయితే చేద్దామని ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఏమేం కావాలనేది చూద్దాం. ఇప్పుడు చెక్కలకైతే పప్పు చెక్కలు అంటారు కదండి, పచ్చెనపప్పు వేసేసి పప్పు చెక్కలు అని చేస్తారు. దాంట్లో పెసరపప్పు వేసుకోవచ్చు, పచ్చెనపప్పు వేసుకోవచ్చు. అయితే పండు అయితే పెసరపప్పు ఇంకా పచ్చెనపప్పు ఇప్పుడే తినటం అంటే తినొచ్చు, కానీ ఇంకా వాటికి కుట్లు అనేది మానలేదు. ఇంకా అందుకని చెప్పేసి పప్పులు వేయకోకుండా సగ్గుబియ్యం అయితే నానబెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. బియ్య పిండి ఉంది కదా, ఇంకా సగ్గుబియ్యం వేసేసేసి చెక్కలు అయితే చేస్తాను. వాటికి ఏమేమి కావాలనేది చూద్దాము. బియ్య పిండి అయితే ఇంట్లో ఉందన్నమాట. ఇక బియ్య పిండి అయితే ఈ క్యాన్లో అయితే ఉంది కదా. ఇంకా పోతే సగ్గుబియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. ఒక అరగంట పట్టింది నానబెట్టేసుకున్నాను. ఇక అల్లము ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా కావాలండి చెక్కల్లోకి అయితే. కరివేపాకు అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. అదేవిధంగా వెన్నపూస అండి, వెన్నపూస ఇవైతే రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకా సాల్ట్ కూడా కావాలి.
అల్లం పచ్చిమిరపకాయలు మిక్సీ వేసేసాను. దీంట్లోనే ఇంకా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను.
ఇక మిక్సీ అయితే పట్టుకోవచ్చండి, మిక్సీ జార్లో వేసుకుని, లేకపోతే నూరుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది చెక్కల్లోకి అయితే. బియ్య పిండి అయితే నేను కొంచెం అయితే ఒక అర కేజీకి అయితే తీసుకుంటున్నాను. ముందుగా నేను కడిగేసి ఆరపెట్టేసుకొని ఇట్లా పిండి అయితే పట్టించుకుంటాను. బియ్యము నేను కోటా బియ్యం అయితే తీసుకున్నాను అండి, రేషన్ బియ్యం అంటారు కదా, ఆ బియ్యాన్ని కడిగేసి ఆరపెట్టేసుకొని మిల్లు అయితే ఆడిచ్చేసుకున్నా ఇట్లా పిండిగా. ఈ పిండి అయితే నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. దాంట్లోకి సరిపడా వెన్నపూస అయితే వేసాను అనమాట. వెన్నపూస వేయటం వల్ల మనకి కలర్ బాగుంటుంది, కరకరలాడుతూ కూడా ఉంటాయి చెక్కలు అనేది. అందుకని చెప్పేసి వెన్నపూస అయితే వేసుకుంటాము, మంచిగా కమ్మగా కూడా ఉంటాయండి చెక్కలు, తినే కొందికి కూడా తినబుద్ధి అవిద్ది అనమాట. అదేవిధంగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే మిస్ అయింది కానీ అదేవిధంగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుంటే, మనం ఇట్లా కలుపుకున్నాక మనం ఇలా ముద్దలాగా చేస్తే అలా ముద్ద అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్లోనే మనం సాల్ట్ కూడా వేసాం కాబట్టి చూసి కలుపుకోవాలి పిండిలో అనేది. చెక్కలు అనేది కొంచెం కారంగానే ఉంటే బాగుంటుంది, అందుకని చెప్పేసి మిగతా కొంచెం ఉంటే అల్లం పేస్ట్ అది కూడా వేసేసాను. తరిగి పెట్టుకున్న కరివేపాకు కూడా ఇలాగ ముక్కలా కట్ చేసి పెట్టుకున్నా కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. కలిసేటట్టుగా కూడా మనం కలిపేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టేసుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. పప్పులు అయితే వేసుకోవచ్చండి, పచ్చెనపప్పు అయితే నానబెట్టుకుని వేసుకోవచ్చు, కానీ ఇక నేనైతే పప్పులు అయితే వేయట్లేదు, సగ్గుబియ్యంతో అయితే చెక్కలు అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి సరిపడా వాటర్, గోరువెచ్చని అయినా కలుపుకోవచ్చు, మామూలుగా సలటి అయినా కలుపుకోవచ్చు అనమాట. కొంచెం గోరువెచ్చ చేసేసి కలిపేసుకున్నామంటే చక్కగా బాగుంటాయి చెక్కలు కూడాను. ఇంకా ఇట్లా అయితే నేను తడిపి పెట్టేసుకున్న ఈ పిండిని అయితే ఈ విధంగా 2 బాల్స్గా మనం చేసుకున్నాను అనమాట. మనం తడిపి పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ ఇలా చుట్టుకోవాలి. పండు కూడా హెల్ప్ చేస్తా అంటే వాడి దగ్గరికి అయితే వచ్చి చుడుతున్నాను.
దాంట్లో వేసి
ఇదేంటి?
చెక్కలు చెక్కలు మామూలు చెక్కలు.
తబాలత.
పిండి మొత్తం నేను చేస్తాను.
నువ్వే చేస్తావా?
డాడీ
కారు దగ్గర ఉంది. నువ్వే చేసేస్తావు మొత్తం? కొంచెంసేపు చేయగానే నీకు బోర్ కొట్టేంత, నేను చేయలేను నువ్వు చేసుకో అంటావు వెళ్ళి.
చేస్తాను మళ్ళీ పట్టు.
నిజంగా?
నిజంగా చేస్తాను.
సరే చూద్దాం, చెయ్యి. కాసేపు. అన్నీ ఒక సైజులో చేస్తే ఒకే రకంగా వస్తాయి చక్కగా. చిన్నవి పెద్దవి అట్లా చేసావనుకో, ఒక్కొక్కటి చిన్నది ఒక్కొక్కటి పెద్దది.
ఎంత సైజు?
బాగానే ఉంది, పెట్టు.
ఇంకా పెద్దగా చేయాలా?
వద్దులే, సరిపోయిద్ది. నూనె పొయ్యి మీద పెట్టొచ్చు. ఈ విధంగా అయితే చిన్న చిన్న గోళీలు వెళ్ళి మనం ఇట్లా రౌండ్గా చుట్టుకోవాలి. ఇంతవరకు అయితే చుట్టాను, మిగతా పండు అయితే చుడతా అని చెప్పాడు. ఈ లోపు అయితే నూనె అయితే పొయ్యి మీద పెట్టొచ్చాను. చెక్కలు అయితే వేసుకుందాం. ముందుగానే మనం చుట్టు పెట్టుకున్న బాల్స్ అయితే ఇలా పాలిథిన్ కవర్ మీద పెట్టుకొని ఒత్తుకోవాలన్నమాట. పూరీ ప్రెస్ ఉంటే బాగుంటుంది, పూరీ ప్రెస్ లేకపోయినా సరే ఈ విధంగా తేలిగ్గా చేసుకోవచ్చు, అంత పెద్ద కష్టంగా మేము ఉండదన్నమాట. ఇలా పాలిథిన్ కవర్ అయితే తీసుకొని మనం వడవడంగా అయితే ఇలా మనం బాల్స్ అయితే పెట్టుకోవాలి. ముందుగా చేసుకున్న బాల్స్ అయితే ఇలా వడవడంగా పెట్టుకొని రెండో వైపు పేపర్ అయితే వీటిని కవర్ చేయాలన్నమాట. పైన వేసి ఇలా కవర్ చేసి మన దగ్గర ఏమన్నా లోటా కానీ డబ్బా కానీ ఇలా ఉంటే దాని మీద మనం ప్రెస్ చేసామంటే అవి చెక్కలల్లే మనకి అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి చక్క బాగుంటుంది. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అట్లా ఏమి ఉండదన్నమాట. మనకి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి చక్క కూడా బాగుంటుంది అనమాట. మనకి సరిపడా మందంగా కూడా సరిపడా వస్తుంది. పూరీ మిషన్ కన్నా కూడా ఇలా చేసుకున్నామంటే చాలా త్వరగా కూడా అయిపోతుంది. పని కూడా చాలా తేలికయింది నాకైతే ఈ విధంగా చేయటం వల్ల. త్వరగా కూడా అయిపోయినాయి చెక్కలు చేయటం కూడా. ఈ విధంగా ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నామంటే ఒక వాయి వేసిన తర్వాత అది ఉడుకుతున్నప్పుడు మనం రెండో వాయికి మళ్ళీ కలుపుకొని మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చాలా తేలికండి ఈ విధంగా చేసుకున్నామంటే. పని కూడా చాలా తేలిగ్గా కూడా అయిపోతుంది.
ఇక చెక్కలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. మరీ కలర్ రావండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాలుతాయి, మంచి క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా అయితే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏవైనా పిండి వంటలు మరీ ఎక్కువగా అయినా చేసుకోకూడదండి నా ఉద్దేశం ప్రకారం అయితే. అది కొంచెం చేసుకున్నాం అనుకోండి, అవి అయిన తర్వాత మళ్ళీ ఇంకో వెరైటీ చేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ చేసుకున్నా మనకు బోర్ కొట్టేది తినాలంటే. ఈ విధంగా అయితే డబ్బాలు అయితే స్టోర్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయాకే డబ్బాలో అయితే వేసుకోవాలి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.